Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే పాకం గారెలు చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పాకం గారెలు. దానికి కావాల్సింది మినప్పప్పు, బెల్లం. మనం ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను. తీసుకుని నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నీట్గా కడిగి నాలుగు గంటలు నానబెట్టుకున్నాక ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. రెండు స్పూన్లు వాటర్ వేసుకోవాలి. కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే పిండి లూజ్ అయిపోద్ది. ఇలాగ ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. ఒక గిన్నెలో తీసుకుందాం. మిక్సీ పట్టుకున్న పప్పులోను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చిటికేడు వంట సోడా వేసుకోవాలి, మనకి గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం కలుపుకోవాలి సాల్ట్, వంట సోడా. ఇలా కలుపుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం పది నిమిషాలు. ఇప్పుడు మనం పాకం పట్టుకుందాము. గారెలు వేసుకుందాము. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. బెల్లాన్ని కరిగించుకుందాం. బెల్లం ఇలా కరిగిన తర్వాత మనం వడకట్టుకోవాలి. ఏమన్నా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది బెల్లంలో. మళ్ళీ మనం బెల్లం పాకం ఇలా స్టవ్ మీద పెట్టుకుని కొంచెం మనకి జిగురుగా వచ్చే వరకు, ఇలా చేతికి కొంచెం జిగురుగా వచ్చే వరకు దీన్ని మరిగించుకోవాలి. పాకం ఇలాగా మరిగించుకున్న తర్వాత ఇలా మనకి చేయికి జిగురుగా అంటుకుంటే చాలు. తీగ పాకం, ముద్రపాకం ఏం అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకోవాలి, పాకం చల్లారకోకుండా. గార్లిక్ అయితే మనం ఆయిల్ అయితే పెట్టుకున్నాను, ఆయిల్ వేడవుతుంది. మనం గారెలు వేసుకుందాము. చేతడి చేసుకుని పిండి కొంచెం తీసుకుని ఇలాగా టీ ఫిల్టర్ మీద పెట్టుకుని గారెలు వేసుకోవాలి. ఈజీగా వేసుకోవచ్చు ఇలాగా.
ఇలాగ వేసుకోవాలి. ఇలాగ వేసుకుని వేసుకోవాలి. మనం ఇలాగ టీ ఫిల్టర్ మీద పెట్టుకుని వేసుకుంటే ఇలాగ రౌండ్గా చక్కగా వస్తాయి గారెలు. ఇలాగ గోల్డ్ కలర్లో వేపుకోవాలి. ఇలాగ వేపుకున్నాక మనం ఇప్పుడు ఈ వేడి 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 పాకంలో వేసుకోవాలి. అప్పుడు ఈ బాగా గారెలకి స్వీట్నెస్ అన్నది బాగా పడుతుంది. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా వేసుకోవాలి గారెలు. పాకం అయితే చూడండి చక్కగా పీల్చుకున్నాయి. ఇలాగ మనకి గారె మునగాలి పాకంలో. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. పాకం గారెలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. చాలా స్వీట్గా ఉంటాయి, బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.